జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. ఈ తులారాశి కలిగిన వారికి ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో స్త్రీ పురుషులలో ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని విశ్లేషణలు, తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాలలో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి, ఈ మాసకాలంలో ఈ ప్రేమకు ఫలితాలలో ఏ విధమైనటువంటి కొన్ని ఇబ్బందులు, అవాంతరాలు, సంతోషకరమైనటువంటి విషయాలు జరుగుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ తులారాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులలో ఇరువురిలో కూడా కొంతమంది తమ ఇష్టపడిన ప్రేమని ఇష్టపడిన వ్యక్తికి తెలియపరచాలనుకున్నవారు, లేదంటే తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకునేవారు, ఈ రెండు అంశాలకు సంబంధించిన వారికి ఈ సమయకాలం ఏ విధంగా ఉంటుంది? మొదటగా మీరు ఏదైతే ఒక వ్యక్తిని కానీ స్త్రీని కానీ ఇష్టపడుతున్నారో అది వారికి తెలియపరచాలనుకునే సమయము ఈ మార్చి మాసమైనటువంటి పదో తారీఖు వరకు మీకు వీలు పడదు కాబట్టి, అంటే ఆదివారం అమావాస్య రోజు పదో తారీఖు వరకు అది మీకు అనుకూలత ఉండదు. దానికని పదో తారీఖు వరకు ఈ అంశాన్ని మీరు తెలియపరచటము అంత మీకు మంచిది కాదు. కనుక పదో తారీఖు తర్వాత మీరు ఏదైతే ఇష్టపడుతున్న వ్యక్తిని తెలియపరుస్తారో దాని వలన మీకు మంచి ఫలితం ఏర్పడుతుంది. తర్వాత మీరు ఏదైతే తెలియపరచాలనుకుంటున్నారో అది ఇండైరెక్ట్గా పక్కవారి ద్వారా కాకుండా మీ అంతటగా మీరు మాట్లాడి తెలియపరచగలగటం అది మీకు మంచిది. దానివలన మీకున్న కొంత కన్ఫ్యూజ్ విడిపోవటం కానీ, ఆ సమస్య నుంచి బయటపడటం కానీ, కాస్త క్లారిటీ కానీ పూర్తిగా మీకు దొరికే పరిస్థితులు కూడా జరుగుతాయి. అదే మాదిరిగా మీరు ప్రేమించిన అంశాన్ని తల్లిదండ్రులు తెలియపరచడం ధర్మం. కానీ ప్రేమను ఎప్పుడైతే పెద్దవాళ్ళకి తెలియపరిచి వాళ్ళ పర్మిషన్తోనే పెళ్ళైనా సరే బంధుత్వమైనా బంధమైనా ఏర్పరచుకోవాలి. కానీ ఈ మార్చి మాస కాలంలో మీరుండేటటువంటి చదువుల సమస్యలని, ఉద్యోగాలకు సంబంధించినని, వాళ్ళు మీరు మీద మీ మీద పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్ వేరే రకమైనవి కాబట్టి చేయవలసినటువంటి కార్యక్రమాన్ని ఏదైతే మీ భవిష్యత్తుకు సంబంధించింది వదిలేసి అనవసరమైన విషయాల్లో వాళ్ళకి తెలియపరచడం వల్ల వారి నుంచి మీకు ఆశించినటువంటి ఫలితం రాదు. దానికని ఇప్పుడు మీరు ఇష్టపడుతున్నారు, మీరు ఏదైనా ఒక స్థితిగతులు లేకుండా మీరు నిర్వర్తించాల్సిన బాధ్యత నిర్వర్తించకుండా ఏ విషయాన్ని ఇప్పుడు మీ పెద్దవాళ్ళకి తెలియపరిచినా అందు నుంచి మీకు ఆశించిన ఫలితం రాదు. కాబట్టి ఈ విషయాన్ని తల్లిదండ్రులు తెలియపరచడం ఇది కరెక్ట్ అయిన సమయం కాదు, కొంత పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. అదే మాదిరిగా ప్రేమించుకొని విడిపోయినటువంటి వారు ఈ సమయంలో కలవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎవరైతే విడిపోయినటువంటి వారిని కలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తారో వారు ఈ దూరమైనటువంటి వారికి దగ్గర అవటం కానీ, మాట్లాడటం కానీ, ఎదురవటం కానీ, ఫోన్ కాల్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, కొన్ని పరిస్థితుల వలన, కుటుంబ వ్యవహారాల వలన, మీ మీ వ్యక్తిగత ఈగోల వల్ల దూరమైన వారు మాత్రం ఈ సమయకాలంలో తిరిగి దగ్గరయ్యే పరిస్థితులు మాత్రం తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులందు ఉన్నాయి. అలాగే ప్రజెంట్ మేము ప్రేమికులుగా బాగున్నాము, మా మధ్య ఏ సమస్య లేదు, ఇక రాదులే అని అనుకోకూడదు. అలా ప్రేమికులుగా ఉన్నవారికి కూడా ఈ తులారాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో కొంతమంది మీ ఇరువురు మధ్య కావాలని విడదీయటానికి చేసే ప్రయత్నాల వల్ల కావచ్చు, స్నేహితులు చెప్పే కొన్ని చెప్పుడు మాటల వలన కానీ, మీ ఇరువురికి కొన్ని కొన్నిసార్లు కోపతాపాలు పొసగక కొన్ని ఫోన్ కాల్స్ ద్వారాగా చిన్న చిన్నగా ఏదో సరదా మాట్లాడేటువంటి మాటల వల్లనే సీరియస్ అయ్యి ఒకరికి మధ్య ఒకరికి విభేదం వచ్చి విడిపోయే పరిస్థితులు కానీ, పెద్దల నుంచి వచ్చిన సమస్యల వలన కానీ విడిపోయే ప్రభావాలు కూడా జరుగుతాయి. దానికని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయమైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఒక సమస్య రాబోతుందంటే అది ఎందుకు వస్తుందని తెలుసుకొని ప్రవర్తించుకోవటం ఈ సమయకాలం మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి పెద్దల నుండి కూడా మీ ప్రేమకు మధ్య కొన్ని విరే విభేదాలు, ఇబ్బందులు, పెద్దవాళ్ళ అనుకూలత లేకపోవటం వల్ల కూడా కొన్ని సమస్యలు ఫేస్ చేయాల్సిన పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ప్రేమించుకున్నామని చెప్పి నమ్మించి మోసం చేసేవారు, కొన్ని అక్రమ వివాహేతర సంబంధాలు, కొంతమంది ప్రేమలో బయట దేశాల్లో పడేటటువంటి కొన్ని సమస్యలు. ఈ మూడు పరిస్థితుల గురించి మనం పరిశీలించినట్టయితే మొదటగా ఒక్కొక్కరు బతుకు తెరువు కోసం బయట కంట్రీస్ అంటే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ కొన్ని పరిస్థితుల వలన కొంత మొదలైనటువంటి ప్రేమల వలన చదువులోనూ ఉద్యోగంలోనూ డిస్టర్బ్ అవుతూ ప్రేమికుల మధ్య మరొక వ్యక్తి రావటం వలన వీరిరువు మధ్యన ఏం చేయాలో తెలియకపోవటం, కలిసి బతుకుదాం అనుకుని కూడా కలిసి కొంతకాలం గడిపినటువంటి వారి మధ్య కూడా వ్యతిరేకతలు, ఇబ్బందులు ఏర్పడటము, అక్కడ వేరే వాళ్ళ వల్ల మధ్య వ్యక్తుల వలన మూడో వ్యక్తి వలన కూడా దూరం అయ్యి సమస్యలు బాధపడేటటువంటి వారు ఈ సమయకాలం ఇంకాస్త ఓపికగా ఉండాల్సిన పరిస్థితి, కొద్దిగా ధైర్యంగా ఉండాల్సిన పరిస్థితి. చిన్న చిన్న సమస్యలు కూడా కాస్త బెండ్ అవ్వకుండా పోయిన పని బతుకు తెరువు సంబంధించిన విషయాన్ని గురించి కూడా కాస్త గట్టిగా స్టాండర్డ్గా ఉండే ప్రయత్నం చేసుకోవడం మంచిది. అలాగే కొంతమంది నమ్మించి మోసం చేసే సంఘటనలు, అంటే బతుకుదెరువు దగ్గర కానీ, ఎవరైనా ఉద్యోగం దగ్గర, కుటుంబం దగ్గర, బంధుమిత్రులు ఎవరైతే ఒక్కొక్కరు ఇష్టపడి ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం అనుకొని ముందుగానే వారితో కలిసి కొంత వివాహేతర జీవితం సాగించటము, కొంతమంది బతుకుదెరువులో గవర్నమెంట్ జాబ్లో కాడ, ప్రైవేట్ రంగంలో, సాఫ్ట్వేర్ ఫీల్డ్ కాడ, కొంతమంది బయట దేశాల్లో ఇలా ఏదైతే కలిసి జీవించిన తర్వాత వివాహం దగ్గరకు రాగానే కొన్ని పరిస్థితుల వలన పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటము, తర్వాత వాళ్ళ ఇరువురు మధ్యన కొంత నష్టం జరిగాక నమ్మించి మోసం చేయబడతామో, నేను మోసపోయానని తెలుసుకొని ఆ సమస్యని సరిదిద్దుకోవాలని ఎన్ని రోజులుగా అయితే ప్రయత్నం చేస్తూ బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు, వారికి మీకు ఈ సమయకాలం ఒక మంచి సదావకాశం దొరుకుతుంది. ఆ సమస్య నుంచి, ఆ బాధ నుంచి బయటపడేదానికి మీకు మంచి సంకల్పం ఎదురవుతుంది. దాని నుంచి మీ మీరు ఏ సమస్య ద్వారా అయితే మానసికంగా కుంగిపోతున్నారో ఆ సమస్య నుంచి బయటపడే సంకల్పం ఈ యొక్క మాసకాలంలో మీకు ఎదురవుతుందని తప్పకుండా చెప్పవచ్చు. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలు, ఒక్కొక్కరు పెళ్ళిళ్ళయి పిల్లలు ఉండి కుటుంబంలో సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉండి కూడా కొన్ని వివాహేతర సంబంధాల వలన బయటికి చెప్పుకోలేనటువంటి పరిస్థితులతో మానసికంగా బాధపడుతూ కుటుంబం మీద, పిల్లల మీద, సమాజంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో మూర్ఖత్వంగా వాళ్ళ మాయలో మత్తులో పడిపోయి బాధపడేటటువంటి వ్యక్తులు, తల్లిదండ్రులను బాధపెడుతూ పిల్లలు, పిల్లలను బాధపెడుతూ తల్లిదండ్రులు, ప్రేమికులను బాధపెడుతూ పెద్దవాళ్ళు, ఈ రకంగా కొంతమంది కొన్ని చెడు ప్రయోగాలు చేసినప్పుడు, వశీకరణల పూజలు చేసినప్పుడు, అలాగే కొంత మరుగుమందు శుద్ర ప్రభావాలు చేసినప్పుడు ఒక్కొక్కరు వారి ఏ దారిలో ఉండాలి, ఎవరి కంట్రోల్లో ఉండాలో మర్చిపోయి పోకూడని దారిలో, ఇది తప్పుని తెలుస్తున్న ఆ దారిలో మమేకమైపోయి తిరిగే పరిస్థితులు కొన్ని జరుగుతుంటాయి. ఆ తరహా సంబంధించిన పరిస్థితుల వలన కూడా ఈ సమయకాలంలో ఇంకాస్త ఇబ్బందులు, సమస్యలు కూడా ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి వాటిలో కూడా కాస్త జాగ్రత్తగా నిలబడి కుటుంబీకులు కూడా కాస్త వాళ్ళని జాగ్రత్త కనిపెట్టుకొని చేసుకోగలిగిన ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఇంకా మీకు వ్యక్తిగత విషయాల్లోనూ మీ జాతకంలోనూ ఏ తరహా సంబంధించిన సమస్యతో మీరు సతమతమవుతూ ఎలా బయటపడాలో ఏం చేయాలో తెలియక మీరు బాధపడుతూ ఇబ్బంది కలిగే సంఘటనలు ఏదైనా ఉన్నా, ఇప్పుడు జరిగిన ఈ సమస్యల నుంచి ఏ విధంగా బయటకు రావాలో మీకు అర్థం కాకపోయినా కింద కనబడుతున్నటువంటి నెంబర్లని తప్పకుండా మీరు సంప్రదించగలిగినట్టుగైతే పదకొండు రోజుల్లో మీ సమస్యను నూటికి నూరు శాతం పూర్తిగా పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.